హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల అరవై ఐదవ నామం, రెండక్షరాల నామం శుద్ధ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం శుద్ధాయై నమః అని చెప్పుకోవాలి. శుద్ధ అంటే పరిశుద్ధురాలు అని స్థూలార్థం. ఇంతకుముందు నామాల్లో సూచించిన విధంగా రాగద్వేషాలు లేకుండా త్రిగుణాతీతంగా సువర్గ అపవర్గ ఇలాంటి వాటన్నిటినీ కూడా అనుభవించే వారికి ammavaaru శుద్ధ స్వరూపంగా సాక్షాత్కరిస్తుంది. కంటికి అంటిన దుమ్ము, కళ్ళ జోళ్లకు అంటిన దుమ్ము ఇవి మాత్రమే కాకుండా మనసుకు పట్టిన దుమ్ముని తుడిచేస్తే కానీ పరిశుద్ధ జ్ఞానం రాదు. దీన్నే నిరంజన దృష్టి అంటారు. ఈ శుద్ధత్వం వచ్చినప్పుడు కొత్త సత్యం గోచరించినప్పుడల్లా పాత సత్యాలన్నీ కొట్టివేయబడుతూ ఉంటాయి. పాత సత్యాలను మరికాస్త సమన్వయపరుచుకొని ఇంకాస్త ముందుకు వెళ్ళటం అనేది దీంట్లో జరుగుతూ ఉంటుంది. శుద్ధం అపాపవిద్ధం అని చెప్పి ఉపనిషత్తు చాలా గొప్ప మాట చెప్పింది. అపాపవిద్ధం అంటే పాపపు దెబ్బ తగలనటువంటి స్థితి. సృష్టిలో మనం అనుభవించే సుఖాలన్నిటికీ కూడా దుఃఖ రూపంలో పాపదెబ్బ పక్కనే ఉంటుంది. చేసిన ప్రతి కర్మకే ప్రతిచర్య ఉంటుంది. అపాపవిద్ధం శుద్ధం అంటే ఏ దోషం లేనిదని అర్థం. దీని గురించి ఉపనిషత్తు చెప్తూ నిత్యం ముక్తం బ్రహ్మస్థానం పదం పదం శుద్ధ పూతశాంత అని చెప్పింది. అంటే నిత్యముక్త, నిర్వికార, నిష్ప్రపంచ, నిరాశ్రయ ఈ నామాలు మనం గుర్తు చేసుకోవాలి. నిత్యముక్తమైనటువంటి పరబ్రహ్మ స్వరూపము, సర్వానికి అతీతమైనది జ్ఞానం, అదే శుద్ధం, అదే శాంతం. శుద్ధ అంటే అవిద్య మాలిన్యం లేనిది, త్రిగుణాల వికారాలు లేనటువంటి తల్లి అని చెప్పి అమ్మవారిని మనం ఈ నామంతో సమాధానం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం శుద్ధాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్య.